అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్డు మరమ్మతు పనులు చేపట్టలేదు. దీంతో మొత్తానికి కూటమి ప్రభుత్వం వచ్చాక గత 3 నెలల నుంచి పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కొన్ని దైవ వాహనాలు వస్తూ ఉండడంతో కాస్త ఈ పరిస్థితి అంటే ఎదుర్కొన్న ఐస్ వ్యాన్ కొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది అని నిర్ధారించిన పరిస్థితి ఉంది. ప్రకటించిన విధంగా పవన్ కళ్యాణ్ ముందు ఇక్కడికి వచ్చి సంఘటనా స్థలాన్ని చూస్తారు. తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి పిఠాపురం వెళ్తారు. పిఠాపురంలో ఇక్కడ గోకులాన్ని ప్రారంభిస్తారు. ఆ తర్వాత సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటారు. అయితే ముందుగా ఈ ఘటనా స్థలాన్ని పరిశీలిస్తానని చెప్పి pawan kalyan ముందుగానే చెప్పడంతో, ఒకసారి ముందుగా చెప్పడంతో ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్డు మరమ్మతు పనులు చేపట్టలేదు. దీంతో మొత్తానికి కూటమి ప్రభుత్వం వచ్చాక గత 3 నెలల నుంచి పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కొన్ని దైవ వాహనాలు వస్తూ ఉండడంతో కాస్త ఈ పరిస్థితి అంటే ఎదుర్కొన్న ఐస్ వ్యాన్ కొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది అని నిర్ధారించిన పరిస్థితి ఉంది. ప్రకటించిన విధంగా పవన్ కళ్యాణ్ ముందు ఇక్కడికి వచ్చి సంఘటనా స్థలాన్ని చూస్తారు. తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి పిఠాపురం వెళ్తారు. పిఠాపురంలో ఇక్కడ గోకులాన్ని ప్రారంభిస్తారు. ఆ తర్వాత సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటారు. అయితే ముందుగా ఈ ఘటనా స్థలాన్ని పరిశీలిస్తానని చెప్పి pawan kalyan ముందుగానే చెప్పడంతో, ఒకసారి ముందుగా చెప్పడంతో ఇక్కడ.